అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ ఇరవై ఏడు మొదటి కార్తీక సోమవారం శక్తివంతమైన పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు చాలా విశిష్టత ఉంది. అందులోనూ మొదటి కార్తీక సోమవారానికి ఇంకా విశిష్టత ఉంది. ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక సోమవారం చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ కార్తీక సోమవారానికి ఉంటుంది. ఎంతో శక్తివంతమైన మొదటి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, ఉపవాసం ఉన్నవారు ఏ నియమాలు పాటించాలి, ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అత్యంత శక్తివంతమైన కార్తీక సోమవారం వచ్చేసింది. అక్టోబర్ ఇరవై ఏడో తేదీన మొదటి కార్తీక సోమవారం. మొదటి కార్తీక సోమవారం శివుని పూజిస్తే ఏడు జన్మల పాపాలు తొలగి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఈ సోమవారం నాడు నది స్నానాలు చేస్తే సకల అంటే సకల పాపాలు తొలగిపోతాయి, మోక్షప్రాప్తి కలుగుతుంది. అయితే పుణ్యనదులు స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యనదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేయండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక సోమవారం రోజు పసుపు రంగు వస్త్రాన్ని ధరిస్తే చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు జన్మ జన్మల ఫలితం లభిస్తుంది. అంటే కాబట్టి కార్తీక సోమవారం నాడు బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేసి తులసి కోటను పూజించండి. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు కనీసం ఎనిమిది గంటల లోపైనా సరే పూజా కార్యక్రమాలు ముగించుకోండి. ఈ కార్తీక సోమవారం నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లి ఇంట్లో దీపారాధన చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని దీపారాధన చేయాలి. శివునికి ప్రత్యేకమైన జిల్లేడు పుష్పాలు, గన్నేరు పుష్పాలు, నీలిరంగు శంకు పుష్పాలు, నందివర్ధన పుష్పాలు, తామర పుష్పాలు, ఉమ్మెత్త పుష్పాలు ఇలాంటి పూలతో శివునికి పూజ చేస్తే మీకు పూజలకు రెట్టింపు ఫలితం అనేది లభిస్తుంది. అయితే ఈ పుష్పాలు అందుబాటులో లేనివారు తెలుపు రంగు పువ్వులతో శివుణ్ణి పూజించడం చాలా మంచిది. అంటే మొదటి సోమవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని అంటే వెలిగించాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి కార్తీక మాసంలో ఎవరైతే నారికేల దీపాన్ని వెలిగిస్తారో అంటే అలాంటి ఇళ్లలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. నారికేల దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక మంచి కొబ్బరికాయని తీసుకోండి.
శివునికి నమస్కారం చేసుకుని మీ మనస్సులో కోరికలు చెప్పుకుంటూ ఆ యొక్క కొబ్బరికాయను పగలగొట్టి కొబ్బరికాయ సమానంగా అంటే పగిలేలా చూసుకోండి. ఒక కొబ్బరి చిప్పను శివుడికి నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించాలి. దీన్నే నారికేల దీపం అంటారు. ఈ దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ నారికేల దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నమస్కారం చేసుకోవాలి. శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. అలాగే నువ్వుల లడ్డూలు, అరటి పండ్లు కూడా నివేదించవచ్చు. ఈ విధంగా శివుని పూజిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒక్క సార్లు చదవండి. మొదటి కార్తీక సోమవారం నాడు శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే కొన్ని వేల రెట్లు పుణ్య ఫలితం అధికంగా లభిస్తుంది. చివరగా శివుడికి హారతి సమర్పించి నారికేల దీపాన్ని కూడా హారతినిచ్చి తలపై అక్షంతలు వేసుకుని మూడు ప్రదర్శన చేసి శివయ్యకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోండి. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. అయితే నారికేల దీపం వెలిగించిన వారు పిండి దీపాలు వెలిగించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. దీపారాధన చేసుకుని తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించండి. అయితే కార్తీక సోమవారం నాడు తులసి కోటను అందంగా అలంకరించి మట్టి ప్రమిదతో ఆవు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ప్రదక్షిణ చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అయితే కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంకాలం నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మాంగళ్య బలం పెరుగుతుంది. అయితే ఉపవాసం ఉండలేని వారు మీ ఆహారంలో వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం అంటే అక్టోబర్ ముప్పైవ తేదీన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండండి. కోటి సోమవారం ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం లభిస్తుంది. సాయంకాలం ఆరు దాటిన తర్వాత మళ్ళా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించండి. అలాగే ఇంటి ముందు కూడా రెండు దీపాలు వెలిగించండి. మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. ఈ మొదటి కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి. ప్రతి కార్తీక సోమవారం నాడు, కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. అదేవిధంగా ఉసిరి దీపం వెలిగించినా చాలా మంచిది. మొదటి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుంచి శివయ్యని దర్శించుకుంటే సర్వ పాపాలు వెంటనే తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం పొందవచ్చు అని మన వేద పండితులు సూచిస్తున్నారు. ఈ కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా దీపదానం చేయాలి. బ్రాహ్మణుడికి ఈ రోజున దీపదానం చేస్తే ఎన్నో సుఫలితాలు కలుగుతాయి. పిండి ప్రమిదల దీపం వెలిగించి స్వయం పాకంతో పాటు ఈ పిండి ప్రమిద అంటే పిండి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. దీన్నే దీపదానం అంటారు. ఈ దీపదానం చేస్తే కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే శివయ్య అనుగ్రహం మీకు కలుగుతుంది. కనీసం ఒక చెంబుడు నీళ్ళైనా సరే శివయ్యకు అభిషేకం చేయాలి. అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, చెరుకు రసం, తేనె లాంటి ద్రవ్యాలతో శివలింగాన్ని అభిషేకించిన శివయ్య వెంటనే అనుగ్రహిస్తాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.